మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ చేయటము, ఆ తర్వాత వరుసగా ఇన్నర్ రింగ్ రోడ్ స్కాము, తర్వాత మద్యం కుంభకోణము, ఆ తర్వాత ఇంకా అనేకమైన ఇలాంటి కేసుల్లో ఫైబర్ నెట్ స్కామ్ ఇలాంటి వాటిలో ఆయనను కూడా నిందితుడిగా చూపడము, ఆ విధంగా ఆ కస్టడీలో ఉన్నదాన్ని ఉపయోగించుకోవాలని ప్రభుత్వం ప్రయత్నించటం, ఇదంతా చూసాం మనం. వీటి అన్నిటి మీద అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళాయి. హైకోర్టు మొదట్లో హైకోర్టు మొదట ఏసీబీ కోర్టు, తర్వాత హైకోర్టు, వీటిలో కొన్ని ఆయన రిమాండ్ కోసం అనుమతించినప్పుడు కానీ, ఆ తర్వాత హైకోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చినప్పుడు కానీ, వాటి మీద కోర్టు ఒక అంటే అటువైపు వచ్చినప్పుడు చంద్రబాబు, ఇటువైపు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్తూనే వచ్చాయి. వీటన్నిటిలో కూడా సెవెంటీన్ ఏ పదిహేడు ఏ కింద గవర్నర్ అనుమతి లేకుండా చంద్రబాబు నాయుడు మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేయడం చెల్లుతుందా లేదా అన్నదాని మీద అక్కడ పీట ముడి పడింది. పది సెవెంటీన్ ఏ ప్రకారం అధికార ప్రజా సేవకులుగా ఉన్న వాళ్ళని అంటే నేతలను, ప్రజాప్రతినిధులను, మరి ముఖ్యంగా ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసేటప్పుడు పై అధికారి అనుమతి అంటే ఇక్కడ గవర్నర్ అనుమతి తప్పకుండా తీసుకొని ఉండాలి. అది తీసుకోలేదు కాబట్టి అసలు కేసు మంచి చెట్లు కాదు, ఆ ఎఫ్ఐఆర్ఏ చెల్లదు, చెల్లనప్పుడు అరెస్ట్ చెల్లదు, కాబట్టి క్వాష్ చేయాలి. ఇది చంద్రబాబు వాదన. ఆయన తరఫున మొదట్లో సిద్ధార్థ లూథ్రా, తర్వాత హరీష్ సాల్వే వాదించడం మనకు తెలుసు. వాళ్ళు బలమైన అనేక వాదనలు టెక్నికల్గా తెచ్చారు. అటువైపు నుంచి ముకుల్ రోహతగి ఒకరే ప్రభుత్వం తరఫున ఎక్కువగా వాదించారు. తర్వాత ఇంకొంతమంది గొంతు కలిపినప్పటికీ కూడా ఈ సమయంలో ప్రధానంగా తీసుకొచ్చిన ప్రశ్న ఏంటంటే, ఆ అనుమతి లేకుండా తెచ్చారు, ఇది కావాలని రాజకీయ కక్షతో అతికించి ఇరికించారు అన్నది చంద్రబాబు వాదన. అయితే ఆ బెయిల్ కోసం సుప్రీంకోర్టును అడగలేదు. చివరి దశలో అడిగినా కానీ సుప్రీంకోర్టు దాన్ని లెక్కలోకి తీసుకోలేదు. మరోవైపున మనం ప్రభుత్వం తరఫున ముకుల్ రోహతగి కానీ, తర్వాత రంజిత్ కుమార్ కానీ, ఇంకొక ఇద్దరు కానీ వాదించినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు, ఈ కేసులో సెవెంటీన్ ఏ అన్నటువంటి సవరణ రెండు వేల పద్దెనిమిది జూలైలో చేశారు, కానీ అసలు ఈ కేసు రెండు వేల పదిహేడులోనే మొదలైంది కాబట్టి ఇది దానికి వర్తించదు, రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఉండదన్న వాదన వాళ్ళు చేశారు. రెండవది, ఒకవేళ అది అయినప్పటికీ అరెస్ట్ చేసి ఇంత ముందుకెళ్ళి ఇవన్నీ అయిన తర్వాత ఎలా కుదురుతుంది అన్నది ఇంకొకటి. సుప్రీంకోర్టు ఇద్దరిని కూడా రకరకాల ప్రశ్నలు వేసింది. Justice Aniruddha Bose, justice Bela M Trivedi ధర్మాసనం అనేక ప్రశ్నలు వేసింది. కానీ రెండు విషయ రెండు మూడు విషయాల్లో వాళ్ళు ఎలాంటి నిర్ణయం, ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు అన్నది కనుక మనం చూస్తే ఇప్పుడు కూడా వాళ్ళ ఆలోచన ఎలా ఉండొచ్చు అన్నది మనం చెప్పొచ్చు. వాళ్ళు ఊహించనువచ్చు కొంత, వాళ్ళ ఇష్టం అంతిమంగా ఎలా ఇస్తారో. వాళ్ళు వేసిన ప్రశ్న ఏంటంటే, అసలు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్కు ఈ సవరణలు చేశారు, కానీ ప్రివెన్షన్ ఆఫ్ అవినీ కరప్షన్ అంటే అవినీతి నిరోధానికే ఇక్కడ మనం చేస్తున్నప్పుడు ఈ నిబంధనలు ఏవో ఈ సవరణ ఏదో ఉందని అనేక ఆధారాలు దొరుకుతున్న ప్రాథమికంగా వదిలేసేటైతే అప్పుడు దాన్ని పర్పస్, దాని లక్ష్యమే దెబ్బతినిపోతుంది కదా. సెవెంటీన్ ఏ కింద అనుమతి తీసుకోలేదు కాబట్టి అరెస్టు, కేసు, ఫిర్యాదు ఏవి చెల్లవు అనేటైతే that goes against the very basis of anti corruption act, prevention of corruption act కదనేది వాళ్ళ వాదన. అంటే ఈ వాదన ప్రధానంగా చంద్రబాబు నాయుడుకు ప్రతికూలంగా ఉంటుంది ఈ వాదన. ఇది సుప్రీంకోర్టు నుంచి వచ్చిన ఒక ప్రధానమైనది. ఇక రెండవది, బెయిల్ మధ్య సహాయం ఇటువంటివి అడిగినప్పుడు మొదట్లో అడిగారు వాళ్ళు బెయిల్ ఇమ్మంటారు, కాదు కాదు క్వాష్ చేయాలి. క్వాష్ చేయడానికి ఇన్ని ధర్మ సందేహాలు, రాజ్యాంగ అంశాలు ఇవన్నీ కూడా వచ్చాయి. ఈ లోపల హైకోర్టు కూడా తిరస్కరిస్తూ వచ్చింది. నేను చెప్పేది గతానికి సంబంధించిన సంగతి. ఇంకా ఒక దశలో బెయిల్ అన్నా ఇవ్వండి, డెబ్బై మూడేళ్ల మనిషి నలభై ఐదు రోజుల నుంచి ఆయన జైల్లో ఉన్నారు, చాలా ఆరోగ్యం బాగాలేదు అవి ఇవి అన్నప్పుడు దాన్ని మీరు కింద చూసుకోవాలి అన్నట్టుగాను మేమైతే సుప్రీంకోర్టు అయితే ఇవ్వడాన్ని నిరాకరించింది. కింద కోర్టుకి వెళ్ళొద్దని వాళ్ళు ఏం చెప్పలేదు, కానీ వాళ్ళు నిరాకరించారు. మేము తాత్కాలిక ఇది ఇవ్వలేము, తొందరగానే తేల్చేస్తామని చెప్తూ వచ్చారు. అలా అలా జరుగుతూ వచ్చింది. ఇంత లోపల హైకోర్టు ఇచ్చింది. ఇచ్చినప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది సరే దీనికి వ్యతిరేకమని. అప్పుడు సుప్రీంకోర్టు అప్పుడు కీలకమైన వ్యాఖ్యలు చేశారు వాళ్ళు. చేస్తూ దాన్ని మేము జనవరి పంతొమ్మిదికి వాయిదా వేస్తున్నాం, బహుశా జనవరి పదహారు పదిహేడులో మేము తీర్పు చెప్పేస్తాం, ముందు పది సెవెంటీన్ ఇయర్ దాని మీద ఒక తీర్పు వస్తే అప్పుడు మిగతా వాటికి సంబంధించి స్పష్టత వస్తుంది, మార్గం సుగమమవుతుంది అని వాళ్ళు చెప్పారు న్యాయమూర్తులు. సో ఇప్పుడు జస్ట్ పదిహేడు ఏ మీద సెవెంటీన్ ఏ మీద వచ్చే తీర్పు మిగిలినటువంటి బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్ వాటికి మార్గదర్శకమవుతుంది. కానీ అప్పటికి ఇప్పటికీ పరిస్థితిలో ఒక మార్పు వచ్చింది. హైకోర్టు చంద్రబాబు నాయుడుకు మూడు నాలుగు కేసుల్లో కూడా బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్, ముందస్తు బెయిల్ కూడా ఇచ్చేశారు. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు, నేను ఇదివరకు మీకు చెప్పాను, సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకంగా అంటే క్వాష్ను ఆమోదు చేస్తే అప్పుడు ఇవేవి నిలబడవు. క్యాష్ చేయకపోతే అరెస్ట్ నిలబడుతుంది, కానీ ఆయన బెయిల్ మీద ఉన్నదాన్ని సుప్రీంకోర్టు ఏమీ రద్దు చేయదు. కాబట్టి ఏమీ మార్పు ఉంది. అయితే గతంలో సుప్రీంకోర్టు చేసిన ఈ కీలకమైన వ్యాఖ్య అదేంటి అంటే, సెవెంటీన్ ఏ అనే పేరుతో అరెస్టు చెల్లదు, ఎఫ్ఐఆర్ నిలబడదని చెప్పేటైతే అసలు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్, అవినీతి నిరోధక చట్టం యొక్క మౌలికమైన లక్ష్యమే దెబ్బతినిపోతుంది కదా అని వేసిన మౌలిక ప్రశ్న అది అలాగే ఉంటుంది, దానికి సమాధానం దొరకదు. రెండవది, అంత సులభంగా తీసుకునేటైతే bail is the right, jail is an exception, bail is the rule, jail is an exception అని చెప్పే అత్యున్నత న్యాయస్థానం చంద్రబాబు విషయంలో ఎందుకు బెయిల్ ఇవ్వకుండా అన్నిసార్లు వాయిదా వేసింది అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. డినైడ్ ఇంటరిమ్ రిలీఫ్ వాళ్ళు వాదించినప్పుడు కూడా, లూథ్రా అడిగినప్పుడు కూడా అదే చెప్పారు. చివరికి వాళ్ళు వాయిదాలు వేస్తూ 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 సెప్టెంబర్ నుంచి జనవరి వరకు వాయిదాలు వేశారు. రాష్ట్ర ప్రభుత్వం అడిగినట్టు వెంటనే ప్రకటించలేదు, కానీ అదే సమయంలో అవతల వాళ్ళు చెప్తున్నట్టు వెంటనే ఉపశమనం కూడా ఇవ్వలేదు. కాబట్టి సుప్రీంకోర్టు చాలా జాగ్రత్తగానే ఈ విషయంలో ఆలోచిస్తుందని మనం చెప్పాలి, అనుకోవాలి. రేపు పదహారో తారీఖు అంటే మంగళవారం ఎలాంటి తీర్పు వస్తుంది అన్న దాన్ని బట్టి చంద్రబాబు యొక్క రాజకీయ భవిష్యత్, తక్షణ భవిష్యత్ అంటే ఎన్నికల్లో ఆయన ప్రచారం చేయటం, తిరగడం, పర్యటించటం, వీటికి సంబంధించిన అంశాలన్నీ కూడా దాని మీద ఆధారపడి ఉంటాయి. ఇంకా రెండవది, అది చెల్లదు, క్వాష్ కాదు, అయినా కానీ మీరు విచారణను ఎదుర్కోండి అంటే ఆయన రంగంలోనే ఉండి విచారణను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్, అవినీతి నిరోధం అన్న దానికి ఈ సెవెంటీన్ ఏ కింద ఉపశమనం పొందితే మొదటికే మోసం వస్తుంది కదా అన్న సుప్రీంకోర్టు కామెంట్ మటుకు ఇక్కడ తీవ్రంగానే మన ముందు ఉంటుంది. ఇంకా సిఐడికి సంబంధించి వాళ్ళ వాదనలు అప్పుడు ఎప్పటికప్పుడు ముందుకు తెచ్చినవి అవన్నీ సుప్రీంకోర్టు ఆమోదించాలి లేకపోతే అని ఏమీ లేదు. కానీ వాళ్ళు ఒక మేము పద్ధతి ప్రకారమే చేశాము అని పదే పదే చెప్తున్నది ఒకటి. రెండోది, ఇప్పుడు ఒక కేసు స్కిల్స్ డెవలప్మెంట్ అప్పుడు ఉన్నది, కానీ ఇప్పుడు మిగిలిన మూడు కూడా ఉన్నాయి కదా. కాబట్టి ఏదో ఒక పద్ధతిలో ఈ విచారణ క్రమం కొనసాగుతూనే ఉంటుంది. కానీ వాళ్ళు అభ్యంతర పెట్టింది సెవెంటీన్ ఏ గురించి, అది ఒక స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో మాత్రమే, మిగతా వాటికి అదేం పెట్టలేదు. అంటే ఒకటి వస్తే మిగతా వాటిని కూడా తగిలిద్దామని అనుకుని ఉండొచ్చు, లేదా బెయిల్ అడగడం కాకుండా ఒకేసారి కేసు కొట్టేయించుకుందామని వాళ్ళు ఆలోచించి ఉండొచ్చు. వాళ్ళ వ్యూహం వాళ్ళది. ప్రభుత్వం ఏమో అన్నింటినీ వ్యతిరేకించాలి, బయటికి పంపించకూడదు, ఆయన ప్రభావశీలి అన్ని తిమ్మిని బొమ్మిని చేస్తాడని ఆందోళన వెలిపుచ్చి వాళ్ళు దానికి వెలిపుచ్చడం, వాళ్ళు దానికే కట్టుబడి ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో పదహారో తారీఖున సుప్రీంకోర్టు చెప్పే మాట, చెప్పే తీర్పు అది రాష్ట్రంలో చాలా విషయాలను ప్రభావితం చేస్తుంది. ఇతర రాష్ట్రాల్లో కూడా కేంద్రం కానీ అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పెట్టిన కేసులకు సంబంధించి సెవెంటీన్ ఏ పాటించారా లేదా అన్నది కూడా ఒక ముఖ్యమైన కొలబద్దగా మారే అవకాశం ఒకటి కనిపిస్తుంది. మూడవది, ఏది ఎలా పోయినా కేసుల నుంచి చంద్రబాబు నాయుడు పూర్తిగా విడుదలయ్యే లేకపోతే వాటిని బారి నుంచి తప్పించుకునే విముక్తి ఉపశమనం పొందే అవకాశం మటుకు ఉండట్లేదు. ఎందుకంటే ఇన్ని కేసుల్లో న్యాయస్థానం, అందులో అత్యున్నత న్యాయస్థానం ఒక్క దెబ్బతో కొట్టేయటం అనేది జరగదు కదా. సాంకేతికంగా ఇతరమైన పద్ధతుల్లో అవి కొనసాగుతాయి. చంద్రబాబు ఎలా స్పందిస్తారు, ఏం వాదిస్తారు అన్నది మనము ప్రాక్టికల్గా చూడాల్సిందే. కానీ అవినీతి నిరోధం కూడా ముఖ్యమైనదని చెప్పిన సుప్రీంకోర్టు అది కూడా దృష్టిలో పెట్టుకొని ఏం చెప్తుందా అన్నది మటుకు ఇప్పటికీ సస్పెన్స్గానే ఉంది.